Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఇందిరమ్మ ఇళ్ల గురించి మీకు గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. ఎందుకంటే చాలామందికి ఇళ్ల గురించి అనేక సమస్యలు వస్తుంటాయి. వారు మరి ఎవరికి చెప్పుకోవాలన్నా, వారు మరి ఎక్కడికి పోతే మా సమస్యకు పరిష్కారం అవుతుంది అనేటువంటి కోణంలో ఆలోచిస్తూ ఉంటారు. అయితే వీరి కోసం అయితే ఒక గుడ్ న్యూస్ అయితే కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. అయితే ఇందిరమ్మ ఇళ్ల గురించి అనేక ఫేక్ వీడియోలు చేసి మరి అక్కడ మనకు సరైన సమాచారం లేకుండా కూడా మరి గంటకు ఒకటి, 10 నిమిషాలకు ఒక వీడియోలు పెడుతూ ఉన్నారు. మరి అలాంటి వీడియోలు నేను పెట్టొద్దు అనుకుని చాలా రోజుల తర్వాత నేను ఈ వీడియో మీకు చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇది ఇన్ఫర్మేషన్ వీడియోగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి. ఇంకా ఎవరికైనా తెలియని వారు కూడా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు, వారి సమస్యలు పరిష్కరించబడతాయి అనేటువంటి దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా మనం సూటిగా సుత్తి లేకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఇప్పుడు చాలామంది అయితే మరి ఇళ్ళ గురించి వారికి సొంత ఇల్లు స్థలం లేకపోయినా మరి అందులో అప్లికేషన్లో మరి స్థలం ఉన్నట్టుగా వస్తుంది. L2 వారిని తీసుకుపోయి L3లో ఇస్తున్నారు. L3లో ఉన్న వారికి స్థలం లేదని కొత్తగా వాళ్ళకి ఇలా ఇస్తున్నారు. మరి వీరందరికీ పరిష్కారం కోసం ఏం చేయాలనేటువంటి చాలామందికి అయితే తల పట్టుకుంటున్నారు. ఎందుకంటే మరి ఈ యొక్క అధికారుల దగ్గరకు వస్తే వాళ్ళు లంచాలు లంచాలని అడిగే పరిస్థితిలో ఉన్నారు. తర్వాత ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా అక్కడ కింద పనిచేసే వాళ్ళు కూడా మరి ఇళ్ళ గురించి అడగాలంటే వాళ్ళు మరి డబ్బులు అడిగే పరిస్థితిలో ఉన్నారు. అందుకే ఈ యొక్క బాధ మరి పేదవాడు పడకూడదని మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక మంచి గుడ్ న్యూస్గా ఆలోచించింది. వారి కోసం ఒక టోల్ ఫ్రీ నెంబర్ అయితే చెప్పింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారాగా వాళ్ళు డైరెక్ట్గా కాల్ చేసి మీ సమస్యను వారి దగ్గరకు తీసుకెళ్ళినట్లయితే వారు ఖచ్చితంగా ఆ సమస్యను నోట్ చేసుకొని మరి ఎందుకు వీరికి ఈ విధంగా అన్యాయం జరుగుతుంది అని వారు ఖచ్చితంగా అధికారుల దగ్గరకు అయితే తీసుకెళ్ళిపోతారు. ఇప్పుడైతే ఇది మంచి పథకం కింద, మంచి ఆలోచన కిందనే మనం చెప్పుకోవచ్చు. దీని గురించి మనం పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇల్లు పథకం కోసం కాల్ సెంటర్, ఒక్క కాల్తో వారిపై ఫిర్యాదు చేయవచ్చు. ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకం విషయానికి వస్తే లబ్ధిదారులతో పాటు సామాన్య ప్రజల్లో కూడా అనేక అనుమానాలు, ఫిర్యాదులు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో పంచాయతీ సెక్రటరీలు అవకతవకలు పాల్పడుతుంటారు. ఇలాంటి వారి మీద ఎవరికి ఫిర్యాదు చేయాలో అర్థం కాదు. ఇలాంటి సమస్యలు పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. కాల్ సెంటర్ ఏర్పాటు చేస్తుంది. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కార్ పేదవారికి సొంతింటి కల సాకారం కోసం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా ఇంటి నిర్మాణానికి స్థలం కూడా కేటాయించి దశల వారీగా లబ్ధిదారులకు 5 లక్షల ఆర్థిక సాయం చేస్తుంది. ఇప్పటికే తొలి విడత ఇళ్ల నిర్మాణాలు దాదాపు చివరి దశకు చేరుకున్నాయి. అర్హులైన వారికి మాత్రమే ఇల్లు కేటాయించేందుకు సర్కార్ 300 డిగ్రీల కోణాల్లో విచారించి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఇళ్లను కేటాయిస్తోంది.
అయితే ఇలాంటి నిర్మాణం ప్రారంభం అయ్యాక దశల వారీగా నిధులు విడుదల చేస్తుండటం, ఇల్లు నిర్మాణం సమయంలో పలు అంశాలకు సంబంధించి లబ్ధిదారుల్లో అనేక అనుమానాలు పుట్టుకొస్తున్నాయి. వీటికి సరైన సమాధానాలు చెప్పేవారు అందుబాటులో ఉండటం లేదు. ఈ క్రమంలో ఈ సమస్య పరిష్కారం కోసం రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు ఇప్పుడు మనం చెప్పబోతున్నాను. రేవంత్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సమస్యలు, ఫిర్యాదుల పరిష్కారం కీలక నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల పథకం కోసం ప్రత్యేక కాల్ సెంటరు ఏర్పాటు చేసేందుకు రెడీ అవుతుంది. నేడు అనగా మరి సెప్టెంబర్ 10వ తేదీన బుధవారం నుంచి దీన్ని ప్రారంభించారు. హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో దీన్ని ఏర్పాటు చేశారు. telangana హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ కాల్ సెంటర్ను ప్రారంభించనున్నారు. దీనికి టోల్ ఫ్రీ నెంబర్ 180059959991. మళ్ళా చెప్తాను చూడండి, 180059959991. ఈ నంబర్కు మీరు ఫోన్ చేసి మీ యొక్క ఈ సమస్యలు, ఇండ్ల గురించి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటి గురించి మీరు చెప్పవచ్చు. ముందుగా ఈ కాల్ సెంటర్లో 10 మంది సిబ్బంది పనిచేస్తూ ఉంటారు. వీరు లబ్ధిదారులు, సామాన్య ప్రజల నుంచి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి వచ్చే ఫిర్యాదులు, సమస్యలను తెలుసుకుని వాటిని నోట్ చేసుకుని సంబంధిత అధికారులకు పంపి పరిష్కారం అయ్యేలా చూస్తారు. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పంచాయతీ కార్యదర్శులు ఎవరైనా అక్రమాలకు పాల్పడితే ఈ కాల్ సెంటర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేసే అవకాశాన్ని కల్పిస్తుంటారు. ఇది నేటి నుంచి అందుబాటులోకి రానుందని అధికారులు తెలుపుతున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో లబ్ధిదారులను రెండు రకాలుగా విభజించారు. సొంతింటికి జాగా ఉన్నవారికి అయితే 5 లక్షలు ఆర్థిక సాయం చేస్తారు. అలానే స్థలం లేని వారికి అయితే ఇంటి స్థలం కేటాయించడమే కాక 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందిస్తారు. అలానే ఎస్సీ ఎస్టీలకు 5 లక్షలతో పాటు అదనంగా మరో 1 లక్ష రూపాయల సాయం కూడా అందజేస్తారు. ఇంటి నిర్మాణం వివిధ దశల్లో ఆ మేరకు ఆర్థిక సాయం నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తూ ఉంటారు. అంటే ముందుగా పునాది పూర్తయిన తర్వాత కొంత మొత్తం, ఆపై గోడల నిర్మాణం పూర్తయ్యాక మరికొంత, చివరకు స్లాబ్ నిర్మాణ సమయంలో మిగతా మొత్తాన్ని జమ చేస్తారు. మరి ఈ విధంగా మరి మీరు ఈ విధంగా నేను ఈ రకంగా చెప్పినట్లు టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఇక్కడ కనిపిస్తున్న టోల్ ఫ్రీ నెంబర్కి మరి మీరు కాల్ చేయొచ్చు. మీ యొక్క సమస్యలు ఏమైతే ఉన్నాయో వాటిని మీరు చర్చించి అక్కడ ఉన్నటువంటి అధికారులతో మీ సమస్య, ఇండ్ల గురించి మీరు సమస్య తెలపండి, వారికి చెప్పండి. అప్పుడు మీ సమస్యను వారు పూర్తిగా తెలుసుకొని మరి దాని గురించి అధికారులకైతే చేరవేస్తారు. దాని ద్వారా మీకు పరిష్కారం అయ్యే మార్గం ఉంటుంది. కాబట్టి ఎవరు సందేహపడొద్దు, ఇంకా బాధపడొద్దు. మీకు ఖచ్చితంగా మీరు లబ్ధిదారులు అయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి లబ్ధిదారులు అయితే మీరు మరి ఖచ్చితంగా మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి. మీ సమస్యను వారికి అధికారులకు చెప్పండి. అప్పుడు మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. నిజంగా మరి ఇల్లు లేనటువంటి వారు చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి అన్నీ ఉన్నా కానీ ఇల్లు ఉన్నా కానీ వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నాయి. మరి వీళ్ళకైతే ఖచ్చితంగా మరి పేదవాడు, సో నిజంగా అర్హత కలిగిన వాడు వారికైతే ఖచ్చితంగా ఇల్లు రావాలి అనే ఉద్దేశం నాకు కూడా ఉంది. ఇంకా ఎవరికైనా వచ్చి ఉంటే ఇల్లు, మీ యొక్క ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మన కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మనం కూడా దానిపైన వీడియో చేద్దాం. మరి అధికారుల దృష్టికి కూడా వెళ్ళేటట్లు మనము చేద్దాం. కాబట్టి మీ యొక్క సమస్య ఏమున్నా కూడా కామెంట్లో చెప్పండి, దాన్ని మనం తీసుకుందాం. తీసుకొని దానిపైన కూడా వీడియో మనం చేద్దాం. ఓకే అండి, మరి ఉంటా. అంతవరకు బాయ్ బాయ్, thank you.